నిశ్చయముగా దేవుడు నీ మనవిని అంగీకరించి ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీవు ఒక సమస్య గురించి కొన్ని సంవత్సరాల నుంచి ప్రార్థిస్తున్నావు, కొన్ని రోజుల నుంచి నువ్వు దేని గురించో ప్రార్థిస్తున్నావు. అయినప్పటికీ ఏ జవాబు నీకు రావట్లేదేమో నా ప్రియ దేవుని బిడ్డ. దేవుని దగ్గర నుంచి ఏ జవాబు నీ యొద్దకు రావట్లేదేమో. నువ్వు ఎంతగానో ప్రార్థిస్తున్నావు, నువ్వు ఎంతగానో దేవుని వాక్యం చదువుతూ దేవుని చిత్తానుసారంగా ముందుకెళ్తున్నావు, కానీ దేవుడి దగ్గర నుంచి ఏ జవాబు నీకు రావట్లేదేమో నా ప్రియ దేవుని బిడ్డ. ఇది దేవుని చిత్తమా? అసలు దేవుడు నా ప్రార్థన వింటున్నాడా? అసలు నేను ప్రార్థించేది దేవుని ఇష్టానుసారంగా ఉంటుందా? దేవుడు నా ప్రార్థన ఆలకిస్తున్నాడా అని అనుకుంటున్నావేమో నా ప్రియ దేవుని బిడ్డ. కానీ నువ్వు ఏం ప్రార్థించినా కానీ నీ హృదయంలో తలంపు పుట్టుట, నీ హృదయంలో తలంపు పుట్టక ముందే దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు కనుక భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచిన ప్రియ దేవుని బిడ్డ. నువ్వు దేని గురించి అయితే ప్రార్థిస్తున్నావో, ఏది నీ జీవితంలో జరగాలని ప్రార్థిస్తున్నావో, అది ప్రార్థించేది దేవుడు అంగీకరించాడు. కానీ అది నీ జీవితంలో జరగటానికి ఇది సరైన కాలం కాదేమో, ఇది రైట్ టైం కాదేమో నా ప్రియదేవుని బిడ్డ. అందుకనే దేవుడు ఆలస్యం చేస్తున్నాడేమో, అందుకనే దేవుడు నీ ప్రార్థనకి జవాబు ఇయ్యలేనట్టుగా ఉందేమో నా ప్రియదేవుని బిడ్డ. కనుక భయపడక ప్రతి ఒక్క పరిస్థితిలోనూ దేవుడి యందు విశ్వాసం ఉంచు. ఈ సమయంలో కనుక నువ్వు అడిగింది నీకు ఇస్తే అది నీకు మంచి జరగకపోగా అది నీకు చెడుగా మారుతుందేమో నా ప్రియదేవుని బిడ్డ. నీకు తెలియకపోవచ్చు, కానీ దేవుడికి సమస్తము తెలుసు కనుక, దేవుడు మహాజ్ఞాని కనుక దేవుడి యందే విశ్వాసం ఉంచు. ఈ రోజు నువ్వు ప్రార్థించింది నీ జీవితంలో జరగలేదని భయపడక దేవుడి యందే విశ్వాసం ఉంచి, దేవుడు తగిన సమయం దాన్ని చేస్తాడు కనుక భయపడక దేవుడి యందే విశ్వాసం ఉంచిన ప్రియదేవుని బిడ్డ. దేవుడి యందే నిరీక్షణ ఉంచు. దేవుడు తగిన సమయమందు నీవు అడిగిన దానికన్నా, నీవు ఊహించిన దానికన్నా దేవుడు గొప్పగా నీ జీవితంలో జరిగిస్తాడు. దేవుడి యందు విశ్వాసం ఉంచు, దేవునికి ప్రార్థించు. దేవుడు తప్పకుండా నీ ప్రార్థన అంగీకరించి నీకు సహాయం చేస్తాడు.